Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో ముందుగా మీ అందరికీ కూడా భోగి శుభాకాంక్షలు. సో ఈరోజు భోగి ఫెస్టివల్. సో అందరూ కూడా భోగి ఫెస్టివల్ని బాగా సెలబ్రేట్ చేసుకుంటారు కదా. భోగి మంటల దగ్గర ఉండడం అండ్ సాయంత్రం అయితే చిన్నపిల్లలు ఎవరైనా ఉన్న వాళ్ళైతే వాళ్ళకి భోగి పళ్ళు వేయడం, ఇవన్నీ చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు కదా. సో మేము కూడా సేమ్ అలానే సెలబ్రేట్ చేసుకుంటాం. అండ్ ఇప్పుడు టైం వచ్చేస్తే ఎర్లీ మార్నింగ్ 6 o'clock అయింది. సో బయట క్లైమేట్ కూడా చూసారు కదా, సూపర్ ఉంది. అండ్ ఇప్పుడు నేను వచ్చేస్తే ఏంటంటే భోగి రోజుని కొంచెం నలుగు అవి పెడతారు పిల్లలకి అవన్నీ కూడా, అందుకే లేచాను నేను. సో వాళ్ళైతే ఇంకా ఇప్పుడే లేచారు. సో వాళ్ళకి ఇంకా స్నానాలు నలుగు అవన్నీ పెట్టి చేయించాలి. బట్ ఇద్దరు కూడా చాలా కష్టం, ఎందుకంటే చిన్నప్పుడు అయితే చక్కగా చేయించుకునేవారు, ఇప్పుడు అంటే అస్సలు చేయించుకోరు. మరి చూడాలి ఏం చేస్తారు అనేది. సో వర్ష రితికా వాళ్ళకైతే నేను ఈ పక్కన శ్రీధర్ తను చేయిస్తున్నారు అనమాట. అండ్ నేను వచ్చేస్తే మీకు ఆ ప్యాక్ ఎలా తయారు చేయాలనేది చూపిద్దామని చెప్పేసి వచ్చాను. అది చాలా మంచిది. అండ్ ఎవ్రీ ఇయర్ అనే కాదు, మీరు వీక్లీ వన్స్ అయినా కూడా ప్యాక్ పెట్టుకోవచ్చు, సూపర్ పనిచేస్తుంది అది. నలుగులా పెట్టుకుంటే మన స్కిన్ మీద ఉన్న డెడ్ సెల్స్ అన్ని కూడా రిమూవ్ అయిపోతాయి. అండ్ ఆల్సో ఫేస్ కూడా మంచి బ్రైటన్ అవుతుంది, చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఆ ప్యాక్ ఏంటి, ఎలా కలపాలి అనేది మనం ఇప్పుడు చూసేద్దాం, ఓకేనా?
ఇప్పుడు మనం నలుగు పిండి ఎలాగా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. సో ముందుగా వచ్చేసి ఒక ఎంటీ బౌల్ తీసుకుందాం. ఈ ఎంటీ బౌల్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ శనగపిండి యాడ్ చేసుకుంటున్నాను నేను. మీరు ఫేస్కి, బాడీకి, నెక్కి బట్టి మీరు క్వాంటిటీ అనేది తీసుకోవచ్చు. సో నేనైతే ఇది నా మట్టుకు నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ వర్ష రితికా వాళ్ళకి శ్రీధర్ కోసం నేను ముందే మిక్స్ చేసేసాను అనమాట. ఇది మీకు చూపిద్దాం అని చెప్పి నా వరకు నేను కలుపుతున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి దీంట్లో మనం పసుపు యాడ్ చేసుకుంటున్నాను. పసుపు వచ్చేసి మీరు కిచెన్లో యూస్ చేసే పసుపు యూస్ చేసుకోవచ్చు, లేదు అని అనుకుంటే ఒకవేళ కస్తూరి పసుపు ఉన్నా కూడా అదైనా యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చి నేను యాడ్ చేస్తున్నాను పెరుగు యూస్ చేస్తున్నాను. చాలామంది పెరుగు యూస్ చేస్తారు, కొంతమంది పాలతో కూడా కలుపుతారు. అది మీ చాయిస్, మీరు ఎలా కావాలంటే అలాగా మీ కన్వీనియంట్ బట్టి మీరు యూస్ చేయొచ్చు. నేనైతే ఓన్లీ కర్డే మిక్స్ చేస్తున్నాను. అండ్ దీంట్లో వచ్చేసి మీరు ఇంకా నిమ్మరసం కూడా పిండుకోవచ్చు. చాలామంది నిమ్మకాయ పడదు కాబట్టి నేనైతే యాడ్ చేయట్లేదు. ఒకవేళ మీరు నిమ్మకాయ యూస్ చేసినా అది కూడా యూస్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి మరీ అంత గట్టిగా కాదు, అలానే బాగా లూజ్గా కాకుండా నార్మల్గా మనం మిక్స్ చేసుకోవచ్చు. ఇది చాలా చాలా బాగుంటుంది ఫేస్కి కానీ. మీరు వీక్లీ వన్స్ ఇది అప్లై చేసుకున్నారనుకోండి, చాలా మంచి రిజల్ట్స్ వస్తుంది. సో ఇది నలుగు పెట్టుకోవడం వల్ల సాఫ్ట్ అవుతుంది, స్మూత్ అవుతుంది స్కిన్, డెడ్ సెల్స్ అన్నీ రిమూవ్ అయిపోతాయి, చాలా బాగుంటుంది. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ఆల్రెడీ మీ అందరికీ తెలిసే ఉంటుంది ఇది. సో ఇప్పుడు ఇదైతే మనకి ప్యాక్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, నేను ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇప్పుడు దీనికి మనం ఫేస్ మీద ఎలా అప్లై చేయాలనేది నేను మీకు చూపిస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇది అప్లై చేసుకునే ముందు కోకోనట్ ఆయిల్ కానీ, ఆల్మండ్ ఆయిల్ కానీ, ఆలివ్ ఆయిల్తో ముందు హ్యాండ్స్కి, బాడీ అంతా, ఫేస్ అంతటికి కూడా రాసుకుని దాని తర్వాత మీరు ఈ ప్యాక్ రాసుకోండి. రాసుకుని ఒక 10 to 15 minutes బాగా డ్రై అయిన తర్వాత అప్పుడు రబ్ చేయడం స్టార్ట్ చేయండి. దీనివల్ల ఏంటంటే డెడ్ సెల్స్ అన్నీ కూడా రిమూవ్ అయిపోతుంది, ట్యాన్ రిమూవ్ అయిపోతుంది, చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గా మీ ఫేస్ అనేది గ్లో వస్తుంది, లైటన్ అవుతుంది, చాలా బాగుంటుంది, మంచి రిజల్ట్ వస్తుంది. నేను ఆఫ్టర్ స్నానం అయిన తర్వాత నేను మీకు మళ్ళీ కనిపిస్తాను.
సో నేనైతే రెడీ అయిపోయాను. నేను వచ్చేసి శారీ కట్టుకున్నాను. ఇది చాలా సింపుల్ శారీ. దీంతో పాటు నేను నెక్ సెట్ ఇది వేసుకున్నాను. స్ఫూర్తి జ్యువెలర్స్ నుంచి తీసుకున్నాను కదా, సో ఈ నెక్ సెట్ వేసుకున్నాను దీని మీదకి. అంతే సింపుల్గా మేకప్ అయ్యాను, బుట్టలు పెట్టుకున్నాను అండ్ ఫ్లవర్స్. అండ్ ఇప్పుడు టైం వచ్చేస్తే కరెక్ట్గా 4 o'clock అవుతుంది. వర్షకి రితికాకి ఈరోజు మేము భోగిపళ్ళు కదా, సో అవి వేస్తున్నాం. భోగి రోజున భోగిపళ్ళు వేస్తారు కదా పిల్లలకి. సో అదంతా అయితే అయిపోయింది, నేను అది మీకు చూపిస్తాను. సో వాళ్ళిద్దరికి నేను లంగా జాకెట్లు వేశాను, ఎలా ఉన్నాయి అన్నది మీరే చెప్పండి. సో అంతే ఈరోజు అయితే ప్రోగ్రామ్స్. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత మేము ఫస్ట్ షోకి మూవీకి వెళ్తున్నాము. మూవీ వచ్చేస్తే రామ్ చరణ్ది వివి వినయ విధేయత సినిమా ఉంది కదా, సో దానికి వెళ్తున్నాము. అండ్ నెక్స్ట్ డిన్నర్ చేసేసి ఇంకా రిటర్న్ అయిపోవడమే. ఈరోజు భోగి సెలబ్రేషన్స్ ఇలా అవుతున్నాయి. సో మీరు అందరూ చూస్తుండండి, మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, ఏం చేశారు, అదంతా కూడా నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. సో ఫుల్ ఫోటో నేను మీకు లాస్ట్లో వస్తాయి పిక్స్ అన్ని కూడా డెఫినెట్గా చూడండి. అండ్ వర్ష రితికా వాళ్ళు చూపిస్తాను మీకు ఇప్పుడు.
అండ్ ఇప్పుడు వచ్చేసి మీకు శ్రీధర్ అవుట్ఫిట్ చూపిస్తున్నాను. ఇది శ్రీధర్ది డ్రెస్ అన్నమాట. సో తను బయటికి వెళ్ళారు, బయట నుంచి వచ్చి కరెక్ట్గా నేను వీడియో తీసే టైంకి వచ్చారు కదా అని తనది నేను అవుట్ఫిట్ చూపించేస్తున్నాను. సో ఇప్పుడు మీకు వర్ష రితిక వాళ్ళ అవుట్ఫిట్ చూపిస్తాను. ఇది వచ్చేసి వాళ్ళకి పట్టు లంగా జాకెట్లు వేశాను నేను. ట్రెడిషనల్ అవుట్ఫిట్స్ పండగలకి అలాంటప్పుడే కదా ఇలా పిల్లలకి వేస్తే చాలా ముద్దుగా ఎంతో క్యూట్గా ఉంటారు. సో నేను వాళ్ళిద్దరికీ క్యాప్చర్ చేశాను. ఇప్పుడు వచ్చేసి భోగిపళ్ళు వేస్తా అన్నమాట. అండ్ నేను ఉదయాన్నే భోగి మేము మంటలు వేసింది వీడియో తీయడానికి నాకు అవ్వలేదు. సో అందుకే నేను పిక్చర్స్ యాడ్ చేస్తాను మీకు లాస్ట్లో, చూడండి ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది. మా ఫ్లాట్స్ కిందనే మేము సెలబ్రేట్ చేసుకున్నాం అన్నమాట. సో వాళ్ళైతే చూపిస్తున్నారు మీకు డ్రెస్సెస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది. సో చూస్తూ ఉండండి, నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను, ఓకేనా?
భోగి తెచ్చే భోగం నువ్వుల నూనె స్నానం, కొత్త కొత్త బట్టలతో మెరిసెను దేహం, సమర రణ నినాదం పందెం కోళ్ల పందెం, భీమవరం తలపించే బొబ్బిలి యుద్ధం, పెద్ద పండుగై ప్రేమలు మోసుకొచ్చగా, రైతు పండుగై పంటలు ఇల్లు చేర్చగా, మంచుతో కప్పిన చెట్లు అందాల ముగ్గుల మెట్లు.
సో అప్పుడు యాక్చువల్లీ నైబర్స్ వీళ్ళందరినీ కూడా నేను పిలిచాను అనమాట. అంటే యాక్చువల్లీ ఏమైందంటే అందరూ ఊర్లో వెళ్ళిపోతారు కదా, సో ఆంటీ ఇద్దరే ఉన్నారు. సో వాళ్ళని పిలిచి వేశాను. సో వర్ష అయితే కొంచెం భయపడలేదు కానీ రితిక మాత్రం కొంచెం భయపడింది అవన్నీ వేస్తుంటే. సో వాళ్ళవి వాళ్ళే తీసేసుకుంటున్నారు చాక్లెట్స్ అవన్నీ కూడా. పిల్లలు కూడా ఎవ్వరు లేరు, అందరూ ఊర్లో వెళ్ళిపోతారు కదా. సో అలా నేను సెలబ్రేట్ చేస్తాను అనమాట. మమ్మీ వాళ్ళు వచ్చేసి మావయ్య వచ్చారు కాబట్టి వాళ్ళు కొంచెం బిజీగా ఉన్నారు, అందుకే రాలేకపోయారు. మేమే సెలబ్రేట్ చేసేసుకున్నాం అన్నమాట, బాగా చేసుకున్నాము. అండ్ తర్వాత నేను ఆంటీ వాళ్ళకి వచ్చిన వాళ్ళకి నేను కొంచెం తాంబూలం లాంటిది ఇచ్చేసాను అన్నమాట. సో ఇలా జరిగింది మా భోగి పళ్ళు ఫంక్షన్. ఎలా ఉంది అన్నది మీరు నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో వీళ్ళు వచ్చి బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నారు ఆంటీ వాళ్ళ దగ్గర.
చాలా మంచి అలవాటు కదా, పిల్లలకి తప్పకుండా నేర్పించాలి. పెద్దవాళ్ళ దగ్గర దీవెనలా తీసుకోవడం కానీ ఇవన్నీ కూడా మనం చెప్తూ ఉండాలి. మనం చెప్తూ ఉండడం బట్టే వాళ్ళు నేర్చుకుంటారు కదా. సో కంపల్సరీగా ఏదైనా ఫంక్షన్స్ వచ్చేటప్పుడు లేదంటే ఏదైనా ఇంపార్టెంట్ బర్త్డేస్ కానీ అలాంటప్పుడు కంపల్సరీగా పిల్లలకి మనం పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదం అనేది తీసుకోమండం చాలా మంచి హ్యాబిట్ ఇది యాక్చువల్లీ. సో ఆంటీ వాళ్ళకి నేను తాంబూలాలు అవన్నీ ఇచ్చేసాను అనమాట. వాళ్ళిద్దరూ కూడా తీసుకుంటున్నారు బ్లెస్సింగ్స్ అవన్నీ. అండ్ తర్వాత నా దగ్గర శ్రీధర్ దగ్గర సో తీసుకుని సో మేము అలాగా ఆ డే అంతా కూడా ఇలా కంప్లీట్ అయిపోయింది మాది. అండ్ నెక్స్ట్ వచ్చేస్తే మేము రెస్టారెంట్కి వెళ్దామని ప్లాన్ చేసుకున్నాము. మార్నింగ్ కొంచెం హడావిడి హడావిడితో అవడంతో నేను భోగి కదా, సో జస్ట్ నార్మల్ కర్రీస్తోనే నేను చేసేసాను, నాన్ వెజ్ అవేం చేయలేదు. ఎలాగో నైట్ మేము రెస్టారెంట్కి వెళ్దాం అని చెప్పి డిసైడ్ అయ్యాము. సో అందుకనే జస్ట్ నార్మల్ వెజిటేరియన్ వెజ్ కర్రీసే వండేసాను. ఇక్కడ చూడండి, నేను వీళ్ళిద్దరికి దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకున్నారు కానీ నా దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకోమంటే అస్సలు తీసుకోలేదు ఇద్దరు కూడా. చాలా ఫన్నీగా అనిపించింది నాకు. సో నెక్స్ట్ వచ్చేస్తే మేము రెస్టారెంట్కి వెళ్ళిపోయాము. ఇది వచ్చేస్తే MVP దగ్గర ఉంది, సిజ్లర్స్ ఫ్యామిలీ రెస్టారెంట్. ఇది ఎక్కువ ఇక్కడికి ఫ్రెండ్స్, కాలేజ్ ఫ్రెండ్స్ వాళ్ళు వస్తుంటారు. నేను కాలేజ్ టైంలో వెళ్ళే వాళ్ళన్నమాట. సో చాలా ఇయర్స్ అయిపోయింది మేము వెళ్ళని చెప్పి ఒకసారి ట్రై చేద్దామని వెళ్ళాం. కానీ అప్పటికి ఇప్పటికి మాత్రం చాలా మారింది. అండ్ ఇంకొకటి ఏంటంటే టేస్ట్ పరంగా కొంచెం చేంజ్ అయింది, డిఫరెన్స్ అయితే మాత్రం. అప్పట్లో చాలా బాగుండేది, బట్ ఇప్పుడు కొంచెం ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడే అందరూ హోటల్స్ అది అలవాటు అయిపోవడంతో కొంచెం ఫుడ్ అనేది కొంచెం చేంజ్ అయిందన్నమాట. సో మేమైతే ఇది మెనూ కార్డు స్లిజ్లర్స్ది, మీరు వెళ్ళారా లేదా అనేది నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వైజాగ్ వాళ్ళకి మేబీ తెలిసే ఉంటుంది, MVP Samata college దగ్గరే ఉంటుంది అన్నమాట ఈ రెస్టారెంట్. రేట్స్ అన్నీ కూడా పర్వాలేదు, రీజనబుల్గానే ఉంటుంది. అండ్ వర్ష రితికా వాళ్ళైతే మాత్రం రెస్టారెంట్ అనేసరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ పాపం సూప్స్ కోసం చూసారు, కానీ ఈసారి సూప్స్ అవైలబుల్లో లేదు. ఎందుకంటే పండగ సీజన్లో అందరికీ కొంచెం ఊర్లు గట్టా వెళ్తారు కదా, అందుకే సూప్స్ అయితే అవైలబుల్లో లేదని చెప్పారు. అందుకే మేము ఓన్లీ చికెన్ జాయింట్ బిర్యానీ తీసేసుకున్నాము. సో చాలా స్పైసీగా ఉంది. అదిగోండి జాయింట్, మీకు అక్కడ చూస్తేనే తెలుస్తుంది కదా చాలా స్పైసీగా ఉంది. బట్ అలా మెల్లిగా తినేసి మేము ఆ రోజు అయితే మాత్రం అలా కొంచెం పర్వాలేదు, ఫుడ్ అయితే మాత్రం బాగానే ఉంది అన్నమాట. వర్షకి అక్కడ తన ప్లేట్లో వేసి ఇచ్చేసాం, వర్ష తినేస్తుంది. రితిక కూడా ప్లేట్లో వేయమంటది కానీ నేను తినిపించేస్తాను తనకి. తర్వాత మేము నైట్ వచ్చేసి సినిమాకి వెళ్ళాము. సినిమాకి వచ్చేస్తే మేము వెళ్ళింది సినిమాకి ఎన్టీఆర్ కథానాయకుడు మూవీ ఉంది కదా, సో ఆ మూవీకి వెళ్ళాం. ఈ థియేటర్ వచ్చేస్తే కిన్నెర కామేశ్వరి థియేటర్ మద్దిలపాలెం దగ్గర ఉంది కదా. 9:30 షోకి వెళ్ళాం. ఈ సంక్రాంతి సందర్భంగా ప్రతిరోజు ఫస్ట్ షోకి మేము సినిమాకి వెళ్ళిపోయాం. కవర్ చూడలేని మూవీస్ అన్నీ కూడా కవర్ చేసేసాం అన్నమాట. చాలా హ్యాపీగా అయ్యింది.
సో ఫైనలీ మేము ఇంటికి రీచ్ అయిపోయాము. అండ్ ఇప్పుడు టైం వచ్చేస్తే 11 o'clock అవుతుంది. సో రెస్టారెంట్కి వెళ్ళిన తర్వాత అలా కాసేపు బీచ్కి వెళ్ళాము. బీచ్కి వెళ్ళి కాసేపు అలా చూసేసి ఇంకా వచ్చేసామన్నమాట. అండ్ ఇప్పుడు వచ్చేస్తే రితికా వర్ష కోసం నేను పాలు పెట్టేశాను. వాళ్ళకి పాలు బాటిల్స్లో ఇస్తే వాళ్ళు తాగేస్తారు.
తర్వాత ఇంక నేను పడుకుని పోవడమే. సో అందుకే ఈ రోజుతో ఈ వీడియోని వ్లాగ్ ఎండ్ చేసేద్దాం అని చెప్పి నేను ముందుకు వచ్చాను. నేనైతే డ్రెస్ చేంజ్ చేస్తాను, నైట్ డ్రెస్లోకి వచ్చాను. అండ్ నా స్కిన్ కేర్ కూడా అయిపోయింది. నా ఫేస్ కొంచెం షైనీగా అనిపిస్తున్నట్టు ఉన్నట్టుంది కదా మీ అందరికీ కూడా. ఏం లేదు, ఇది వచ్చేస్తే నేను సీరం అప్లై చేసుకున్నాను. ఫేషియల్ ఆయిల్స్ ఉన్నాయి కదా, సూపర్ పనిచేసింది ఆ ఫేషియల్ ఆయిల్ మాత్రం. Good Vibes the gold facial oil and silver, ఈ రెండు కూడా సూపర్గా ఉంది. మీకు ఆ గ్లోనెస్ కానీ అది చూపిస్తుంది చూసారు కదా, నాకు చాలా బాగా నచ్చింది. కంపల్సరీగా నేను వింటర్ నైట్ స్కిన్ కేర్లో ఇది యాడ్ చేసుకుంటున్నాను. సో అది ఫైనల్లీ అంతే. సో అయితే ఈ వీడియో నేను ఇంకా ఈరోజు ఇక్కడితో ముగించేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. పక్కన బెల్ బటన్ ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేయండి. నేను ఎప్పుడైనా కొత్త వీడియోస్ అప్లోడ్ చేసినట్టయితే మీకు నోటిఫికేషన్ అనేది అందుతుంది. సో మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then take care, bye, have a nice day.